ధైర్యంగా ఓటు హక్కు అడిగే ధైర్యం ఒక టీఆర్ఎస్ పార్టీకి ఉంది. మరి కాంగ్రెస్ నాయకులు ఏం చేయలేదు. ఈ నూరు రోజుల్లో చూసినాం, ఈ నూరు రోజుల్లో ఎటువంటి పనులు చేసినారు వాళ్ళు, ఏ పనులు కూడా చేయలేదు. దయచేసి ఆలోచించాలా, ఎందుకంటే ఏ మాత్రం పొరపాటు చేసినా మనం మళ్ళా మన పరిస్థితి మళ్ళీ బొంబాయికి పోయేదో లేకుంటే బతుకు తెరువుకి నెత్తి మీద గంపను పెట్టుకొని సంకల పిల్లని ఎత్తుకొని పోయే పరిస్థితి వస్తుంది. మళ్ళీ అటువంటి పరిస్థితి రాకూడదంటే ఖచ్చితంగా మనం పార్లమెంట్లో మన గతంలో ఉన్న నాయకులు చాలామందిని చూసినాం. మనకి ఎన్నికలు అనేది కొత్త కాదు, ప్రతి ఐదు సంవత్సరాలకి ఎన్నికలు వస్తూనే ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. ఏ ప్రభుత్వంలో ఎవరు వస్తే ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకుడు ఏం గొప్ప పనులు చేసినారని ఒక నెమరు వేసుకునే విధంగా ఉండాలి. ఈరోజు కేసీఆర్ గారు ప్రభుత్వంలో లేకపోయినప్పుడు కూడా మనం చేసిన పనులు ప్రజల్లో చిరస్థాయిగా నిలబడినాయి. ఏ గ్రామంలో పోయినా ఈ కండువానే గుర్తొస్తుంది, ఈ కండువ ద్వారానే పనులు జరిగినాయి. ఈరోజు ఈ గులాబీ కండువ ద్వారానే ఏ గ్రామంలో అయినా అభివృద్ధి చేసుకోగలిగాం. అదేవిధంగా మన గౌరవ ఈరోజు ప్రవీణ్ కుమార్ గారు ముఖ్యమ ఎంపీగా అయితే ఖచ్చితంగా మన మన నియోజకవర్గ అభివృద్ధి కొరికి మన గట్టి ఎత్తిపోతల పథకం కానీ, అదేవిధంగా అన్ని మన ప్రయో ప్రజల ప్రయోజనాల గురించి ఏ అవసరాలు స్కూళ్ళు కానీ నవోదయ.